భక్త కనకదాసు తన కీర్తనలతో దైవాన్ని తన వైపు తిప్పుకునేలాగా సంకీర్తనలు రచించిన మహానుభావుడని, ఆయన జయంతిని గ్రామ గ్రామాన అత్యంత వైభవంగా జరుపుకోవాలని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి కర్నూలు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి, కర్నూలు నియోజకవర్గం ఎంపీ బస్తిపాటి నాగరాజు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లె శ్రీనివాస్ ఆదేశాల మేరకు ఎనిమిదో తారీఖున భక్త కనకదాసు జయంతి ఉత్సవాలను గ్రామ గ్రామాన మండలాలలో అత్యంత వైభవంగా జరుపుకోవాలని పిలుపునివ్వడం జరిగిందని తెలిపారు. అందులో భాగంగానే కర్నూలు జిల్లాలో ఎనిమిదవ తారీఖున భక్త కనకదాసు జయంతి ఉత్సవాలను అత్యంత వైభవంగా గ్రామ మండలాల్లో, జిల్లాల్లో ప్రతి ఒక్కరూ జయంతి వేడుకలను జరుపుకోవాలని పిలుపునిచ్చారు. భక్త కనకదాసు సంకీర్తనలతో దైవాన్నే తన వైపు తిప్పుకునేలాగా చేసినటువంటి గొప్ప మహానుభావుడని, సమాజానికి ఎంతో మేలు చేసిన వ్యక్తి భక్త కనకదాసు అని, ఆయన గొప్పతనాన్ని ప్రతి ఒక్కరికి వివరించాలని తెలిపారు.
ఎనిమిదవ తారీఖున శ్రీ భక్త కనకదాసు యొక్క జయంతిని ఘనంగా నిర్వహించుకోవడానికి అందులో భాగంగా Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం మాన్యశ్రీ గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా దీని గురించి రాష్ట్ర పండుగగా చేయాలి ఈ భక్త కనకదాసు జయంతి అని చెప్పేసి మన రాష్ట్రంలోనే రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి అనంతపూర్ జిల్లాలో కళ్యాణ దుర్గంను వేదికగా చేసుకుని కళ్యాణ దుర్గంలో ఇది రాష్ట్ర పండుగగా ఇక్కడ గవర్నమెంట్ ప్రోగ్రామ్గా నిర్వహించాలని చెప్పేసి ఆ పండుగకు కూడా గౌరవ విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు కూడా అక్కడ హాజరు కాబోతా ఉన్నారు ఆ పండుగలో భాగంగా. అంతేగాక భక్త కనకదాసు యొక్క చరిత్ర చాలా ఘనమైనది కాబట్టి ఎస్పెషల్లీ మన కర్నూలు జిల్లాలో కూడా కురువ సోదరులు చాలా ఎక్కువగా ఉన్నారు కాబట్టి బీసీ కులంలో వాళ్ళ ఆరాధ్య దైవమైనటువంటి కనకదాసు యొక్క జయంతిని ఆ రోజు కర్నూలు జిల్లా వాసులంతా చాలా ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అంతేకాక భక్త కనకదాసు గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన దైవాన్ని దైవమే తన వైపు తిప్పుకున్నటువంటి మహానుభావుడు. ఎందుకంటే ఉడిపిలో ఆయన చేసేటువంటి కీర్తనలు గుడి చుట్టూ ఆయన తిరుగుతూ కీర్తనలు చేస్తూ ఉంటే వీళ్ళు అధోగతికి చెందినటువంటి వాళ్ళు, వీళ్ళు కొంచెం చిన్నపాటి కులస్తులు అని చెప్పేసి వాళ్ళని అగౌరవపరిస్తే కూడా ఆ రోజులో ఆయన చేసినటువంటి కీర్తనలకు ఆయన ఆలకించి శ్రీకృష్ణుడే ఒక కిటికీ ద్వారా బ్యాక్ సైడ్ నుంచి గుడికి కనకదాసుకు ఆయన కనబడి దర్శనమిచ్చినటువంటి మహానుభావుడు. కాబట్టి కనకదాసు యొక్క జయంతిని ఆ రోజు ఘనంగా నిర్వహించుకోవాలని చెప్పేసి కర్నూలు జిల్లా ప్రజలకు ఎస్పెషల్ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గ్రామ గ్రామాన ఇప్పటికే రేపు ఎల్లుండి జరగబోయే కనకదాసు జయంతికి విగ్రహాలను కూడా ఆ రోజు ఓపెనింగ్ చేయాలి.
జిల్లా అటు తెలంగాణకు బార్డర్ అనేటువంటి మహబూబ్ నగర్ జిల్లాకు జీవాధారం, తాగడానికి సాగడానికి పారుతున్నటువంటి తుంగభద్ర నది పైన ఈరోజు కొన్ని ప్రముఖ పత్రికల్లో కూడా వచ్చింది. పాయింట్ త్రీ ఫైవ్ టీఎంసీలు మేము కట్టుకుంటాము, ఆ పర్మిషన్ ఇవ్వండి, దానికి సంబంధించిన డబ్బులు మేమే ఇస్తామని కర్ణాటక ప్రభుత్వం వారు అందులో చెప్పినట్టుగా మన ప్రభుత్వానికి ప్రతిపాదనలు పెట్టినాము, మీరు దాన్ని అంగీకరించినట్టు తెలపండి అని చెప్పి కర్ణాటక ప్రభుత్వం వారు ఇరిగేషన్ మినిస్టర్ బోసరాజు గారు చెప్పారు. ఇది ముఖ్యంగా మన కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలోని మన కుమ్మలనూరు అనే గ్రామము, అటువైపు కర్నూలు జిల్లా రాయచూరు జిల్లా చీకలపరివి అనే గ్రామం దగ్గర వస్తుంది. ఈ మధ్యలో వాళ్ళు పాయింట్ త్రీ సెవెన్ నూట యాభై ఎనిమిది కోట్లు ఖర్చు అవుతుంది, అవి మేమే భరిస్తాం, మీరే ఆపరేషన్ చేసుకోండి అన్నట్లు పేపర్లో చూసాం. ఇది చాలా రోడ్ కమ్ బ్రిడ్జ్ వరకు వాళ్ళు చెప్తా ఉన్నారు. రోడ్డు ఖచ్చితంగా ప్రతి రాష్ట్రానికి రావడానికి పోవడానికి అవసరమే, దానికి ఎటువంటి అబ్జెక్షన్ మాకు లేదు. అయితే బ్రిడ్జి పెట్టి ఆ బ్రిడ్జి కింద వాటర్ ఆపుతామంటున్నారు. అది పాయింట్ త్రీ ఫైవ్ టీఎంసీ అంటే చాలా తక్కువ నీళ్ళ శాతం, ఆపరేషన్ కూడా మీరే చేసుకోండి అని చెప్తా ఉన్నారు. కానీ కర్ణాటక ప్రభుత్వం వారు చెప్పేది ఒకటి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు వేరు. అంతకుముందు అప్పర్ తుంగభద్ర కానీ లేక అల్మట్టి పైన కానీ చాలా చెప్పి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు ఆంధ్ర రాష్ట్రానికి చాలా అన్యాయం చేశారు. ఇప్పుడు కూడా పాయింట్ త్రీ ఫైవ్ ఎంసీ చెప్తున్నారు.